ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో 2026 ఫిబ్రవరి మాసం Kumbha rashi వాళ్ళకి ఈ నెల ప్రత్యేకంగా ఏ విధంగా ఉంటుంది? ఎటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలంటారు? ఏలినాటి శని తాలూకు ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది? పంచగ్రహ కూటమి ఈ ఎఫెక్ట్ ఏమైనా ఇబ్బంది పెడుతున్న వీళ్ళని ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
శని వీళ్ళ రాశి దాటి వెళ్ళిపోయింది మీనంలోకి. కాబట్టి ఏలినాటి శని గురించి వీళ్ళు ఆలోచించొద్దు. ఏలినాటి శని గురించి ఎవరైనా ఆలోచించాలంటే అది మీనము, మేషము. కుంభం వాళ్ళు పెద్దగా ఆలోచించే అవసరం లేదు. తర్వాత లగ్నంలో పంచగ్రహ కూటమి, 12వ ఇంట్లో కుజుడు. లగ్నంలో పంచగ్రహ కూటమి అంటే ఓకే, ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ జరగవచ్చు, లేకపోతే కంప్లీట్గా ఇగ్నోర్ అయిపోవచ్చు. లగ్నం అంటే ఏంటి బేసిక్గా? మీ స్టీరింగ్ వీలు. మీరు ఒక కారు, మీ జీవితం, మీరు డ్రైవర్ దానికి. లగ్నం ఎటు తీసుకెళ్తే మీ జీవితం అటు వెళ్తుంది, అంతే కదా. స్టీరింగ్ని మనం ఎటు తిప్పుతామో బండి కూడా అలా వెళ్తుంది. అటేదో బుడద కాలువ ఉంది, అటువైపు తిప్పేస్తే ఇంకా బండి అంటే పడిపోతుంది కదా. లేదా హైవే ఎక్కితే అలా వెళ్తూ ఉంటుంది మన బండి స్పీడ్లో, ఒక గేర్లో, ఒక రేంజ్లో. సో లగ్నంలో పంచగ్రహ కూటమి జరుగుతుంది. లగ్నం అంటే ఇక్కడ వస్తుంది, ఈ సహస్ర చక్రం పైన ఇక్కడ ఉంటుందంట సహస్ర చక్రం. ఇక్కడ పంచగ్రహ కూటమి జరుగుతుంది. First foremost health and politics impact అవుతాయి. హెల్త్ చాలా వరకు ఇంపాక్ట్ అవుతుంది Kumbha rashi వాళ్ళకి. మీ హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోండి. ఏదో పెళ్ళికెళ్ళి దొరికిందిలే కదా అని ఒక పావు కిలో స్వీట్ తింటే పొద్దున చుక్కలు కనిపిస్తాయి, గుర్తుపెట్టుకోండి. అంటే షుగర్ డౌను, షుగర్ పైకి అప్ అవ్వడం ఏదో జరుగుతుంది. తొందరపడి స్వీట్ తినవద్దు, తొందరపడి సాల్ట్ కూడా ఎక్కువ తినవద్దు. ఫిబ్రవరి మాసం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బఫేలకి, స్వీట్ షాపులకి, చిప్స్, చకోడలు కొంచెం దూరం ఉంటే మంచిది. షుగర్, బీపీ ఫ్లక్చుయేట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. అది ఎక్కువ తక్కువ అవుతే మళ్ళీ హాస్పిటల్ జాయిన్ అవ్వాల్సి వస్తుంది. హాస్పిటల్లో బిల్లు అంబానీ కూడా కట్టలేడు, ఆడు కూడా భయపడతాడు. ఆ రేంజ్లో బాదుకుంటున్నారు వాళ్ళు ఈ మధ్య.
సో చెప్పే పాయింట్ ఏంటంటే ఆరోగ్యం జర జాగ్రత్త సుమ. కోర్స్ జాయిన్ అయ్యి ఆయన జాబ్ చేయాలి. జాబ్ చేయాలంటే ఏంటి, ముందు కోర్స్ చేయాలి. ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది మనకు తెలిసిన వాళ్ళని అడగాలి కదా. మనకు తెలిసిన వాళ్ళు ఎవడైనా ఉన్నాడా ఆ కోర్స్ చేసి ఆ జాబ్ వచ్చినాడు, అప్పుడు మనం కూడా కోర్స్ చేయొచ్చు కదా, రేపు వాడు ఉన్నాడు కదా. సో ఇది సెల్ఫ్ మోటార్, మనం దాన్ని విశ్లేషించాలి బేసిక్గా. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కరెక్ట్ అయితే నువ్వు కూడా కరెక్ట్ అవుతావు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రాంగ్ అయితే నువ్వు కూడా రాంగ్ అవుతావు కదా. సింపుల్ అబ్బా. నీ జీపీఎస్ కరెక్ట్ ఉంటే నువ్వు కరెక్ట్ ప్లేస్లోకి వెళ్తావు, నీ జీపీఎస్ తప్పు ఉంటే డైరెక్ట్ నీ కారు వెళ్ళి మురిలో పడుతుంది కదా, అవునా కదా? సో ఇప్పుడు చెప్పే పాయింట్ ఏంటంటే నీ ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. నీ జాబ్ గురించి చెప్పాను నేను. మీ చుట్టాలు ఎవరికైనా జాబ్ వచ్చిందంటే తెలుసుకొని వాడు ఏ కోర్స్ జాయిన్ అయ్యాడో ఆ కోర్స్ జాయిన్ అవ్వు. నీ వ్యాపారం సేమ్, మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా వ్యాపారం మొదలెట్టాడా వాడి దగ్గరికి వెళ్ళి ఆ వ్యాపారం ఏంటో తెలుసుకొని మీ ఊరిలో నువ్వు కూడా మొదలుపెట్టు. సో మీ గర్ల్ ఫ్రెండ్ నీతోనే ఉందా, ప్రపంచం మొత్తానికి గర్ల్ ఫ్రెండ్ అది కూడా తెలుసుకో. సో ప్రతిదీ నీకే లింక్ అయి ఉంది. అంటే నువ్వు చేయాల్సింది ఏంటి, అందరితో టచ్లో ఉండాలి. తర్వాత వన్నెస్ ఇన్ the family. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఏంటి, వాళ్ళతో మీరు మాట్లాడడం, వాళ్ళతో కాంటాక్ట్లో ఉండడం చాలా ఇంపార్టెంట్. మీకు తెలియాలి కదా మీ పిల్లలు ఏం చేస్తున్నారని. బయట మీ పిల్లోడు ఎవడో ఇంటికి వెళ్తున్నాడండి, అక్కడ ఏం చేస్తున్నాడో మీకు తెలుసా? తెలుసుకోవాలి. వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేయాలి, మావాడు వచ్చాడు కదండి, మావాడు ఎలా ఉన్నాడు, మా బాగా మాట్లాడుతున్నాడా, ఇద్దరు కలిసి చదువుకుంటున్నారా అడగాలి, తెలుసుకోవాలి. మీ పిల్లలు, మీ ఆరోగ్యం, మీరంటే ఏంటి ఇప్పుడు? మీరంటే మీరెవరు? మణికంఠ అంటే మీరు ఒక్కరు కాదు మణికంఠ. మీకు ఫాదర్ ఉంటారు, మీకు అమ్మాయి ఉంటుంది, మీకు బాస్ ఉంటారు, మీకు గురువు ఉంటారు, మీకు దైవం ఉంటారు. మీరు అందరికీ రెస్పాన్సిబుల్, సమాధానం చెప్పాలా లేదా? మీరు ఓన్లీ మణికంఠ అయితే కాదు కదా, మీరు ఓన్లీ మణికంఠ కాదు, మీ చుట్టూ 5 మంది ఉన్నారు, మీకు కనపడట్లేదు కానీ ఉన్నారు. ఉన్నారా లేరా? సో Kumbha rashi వాళ్ళు మీ చుట్టూ ఒక 5 ప్రతి మనిషి చుట్టూ ఒక 5 మంది ఉంటారు, కనపడరు కానీ తిరుగుతూ ఉంటారు, వీడిని చూస్తూ ఉంటారు, వీడు వాళ్ళని చూస్తూ ఉంటాడు.
దాన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అంటారు. మన ఎనర్జీస్ అనేవి ఒక సింక్ అయి ఉంటాయి. ఇప్పుడు ఎలక్ట్రాన్స్ న్యూక్లియస్ చుట్టూ ఎలా తిరుగుతూ ఉంటాయి కదా, ఒక 8 ఎలక్ట్రాన్స్ ఒక్క న్యూక్లియస్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి కదా. అట్లా మీరు ఒక సెంటర్ అయితే మీ చుట్టూ ఒక 8 మంది, 5 మంది, 4 ఉంటారు ఎప్పుడు. వాళ్ళకి మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే మీరేంటి, మీ చుట్టుపక్కల వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ మంచి చెడు గురించి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇండైరెక్ట్గా మీకే ఇంపాక్ట్ అవుతుంది కదా. ఇప్పుడు మీ నాన్నగారు కోటి రూపాయలు సంపాదించారండి, ఎవరికి ఇస్తారు? మీకే కదా. మనం 100 కోట్లు సంపాదించారు, తినేస్తారా 100 కోట్లు? తినగలుగుతారు ఎవరన్నా? మీకే ఇస్తారు కదా. ఒక 60-70 కోట్లు అయినా ఇస్తారు కదా, మా కొడుకు అంటారు కదా. సో అది పాయింట్. మీరు మీ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకుంటే కాస్త మీకు మంచిది అన్ని రకాలుగా, వ్యాపార పరంగా కూడా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా. 12వ ఇంట్లో కుజుడు హెల్ప్ చేస్తున్నాడు, పుష్ చేస్తున్నాడు మిమ్మల్ని, ఇవన్నీ చేయి చేయమని. కానీ మీరు నిద్రపోతున్నారు. మేలుకోండి, మేల్కొని ఇవన్నీ తెలుసుకోండి. 7వ ఇంట్లో కేతువు, 5వ ఇంట్లో గురువు ఉన్నాడు అంటే విపరీతమైన అదృష్టం ఉంది. ఇప్పుడు దాకా చూసిన 11 రాశుల్లో మహా అష్ట ఐశ్వర్యాలు అదృష్టం ఉందంటే Kumbha rashi కి ఫిబ్రవరి నెలలో వీలే విపరీతమైన అదృష్టం ఉందండి. మకర రాశి మించి ఉంది కదా మీకు ఫిబ్రవరి నెలలో. ఓరు నాయను, చాలా బాగుంది Kumbha rashi వాళ్ళకి అదృష్టం విషయంలో. కానీ కష్టం మీరు ఎంత పడతారో అది నాకు తెలియదు. మీరు కష్టపడి అందరికీ ఫోన్లు చేసి అన్నీ కనుక్కొని అన్నీ జాయిన్ అయ్యి పాల్గొని ఇన్వెస్ట్ చేసి అప్పుడే కదా అదృష్టం తోడు. అది ఏం చేయకపోతే అదృష్టం అలా ఉండిపోద్ది కదా. ప్రయత్నం ఉండాలి, మినిమం ప్రయత్నం ఉండాలి కదా. ఫోన్ కాల్ అయినా చేయాలి కదా. అసలు నేను ఏం చేయనంటే ఎవరితో మాట్లాడిన రూమ్లో లాకేసుకుని లైట్ ఆఫ్ చేసి దుప్పటి లోపల వెళ్ళిపోతానంటే ప్రయత్నం కొంచెం మినిమం ఉండాలి, అప్పుడే కదా మ్యాక్సిమం రిజల్ట్ వచ్చేది. సో బేసిక్గా ఇదన్నమాట అదృష్టం విపరీతంగా. 5వ ఇంట్లో గురువు, 7 ఇంట్లో కేతు అంటే అసలు ఓహో అష్టైశ్వర్యాలు. చిన్నది ఏది చేసినా బాగా కలిసి వస్తుంది నెల. ఇప్పుడు మనం రెమెడీస్, జాతకాలు బాగాలేని వాళ్ళ గురించి మాట్లాడదాం. సో Kumbha rashi కొంచెం జాతకం బాగాలేని వాళ్ళు, అది కాకుండా Kumbha rashi లో ఉన్న 30 కోట్ల మంది మీరు ఏం చేస్తారంటే, కుంభం అంటే బేసిక్గా మనం ఏమంటారు, కుంభస్థలం అంటే దేన్ని అంటారు? ఇక్కడ అంటారు కదా. శివరాత్రి రోజు మీరు అక్కడ నంది ఉంటుందా, నంది కుంభస్థలం మీద, తర్వాత కాళ్ళకి కొంచెం మోకాలు కొంచెం కింద ఆశీర్వాదం తీసుకోండి. ఇక్కడ ఇంకా మోకాలు కాస్త కొంచెం కింద.
అరికాలకి మోకాలకి మధ్యలో అక్కడ, ఇంకా ఇక్కడ శివాలయంలో ఉండే నంది ఆశీర్వాదం తీసుకోండి. ఇంకా శివుడు ఎదురుగా నంది కాకుండా గుడిలోనే ఆవులు ఉంటాయి. ఆ ఆవు, ఆ ఎద్దు, ఆ వృషభం, దాని ఆశీర్వాదం తీసుకోవడం పరమశ్రేష్టం. సో శివరాత్రి రోజు ఫిబ్రవరిలో మీరు ఇది చేస్తే మీకు చాలా మంచిది. అదొక మంచి రెమెడీగా హెల్ప్ అవుతుంది. పిహెచ్డీలు చేసిన వాళ్ళకి ఉద్యోగాలు లేవు, 7th fail అయిన వాళ్ళకేమో ఎకరాలు ఎకరాలు పొలాలు, కోట్లలో వ్యాపారాలు ఉన్నాయంటే ఇవే రీజన్స్. మానవత్వం, మంచి ఆప్యాయత, ఇంకా చాలా. చదువు తప్ప అన్నీ ఉంటాయి వాళ్ళకి. ఆడికి చదువు ఒకటే ఉంటుంది, వీడికి చదువు తప్ప అన్నీ ఉంటాయి. ఆడి చదువే ప్రపంచం అనుకుంటాడు, బయటకు వచ్చాక తెలుస్తుంది చదువు కాకుండా ఇంకా లక్ష ఉన్నాయని. సో బేసిక్గా Kumbha rashi వాళ్ళకి ఇది పరిస్థితి. శివరాత్రి రోజు వెళ్ళి నంది ఆశీర్వాదం తీసుకోండి చాలు, మీకు అంతా బాగుంది. నో నీడ్ టు వరీ. ఏమైనా మీరు డొనేట్ చేద్దాం అనుకుంటే ఒకవేళ మీరు డొనేట్ చేయాల్సిన వస్తువు ఏంటంటే పాలు. పాలు కూడా డైరెక్ట్ మీరు వేయాలి, పంతులు వేయడం కాదు, మీరు శివలింగం మీద వేయాలి. ఓన్లీ Kumbha rashi వాళ్ళకి లగ్నంలో పంచగ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి ఏదో ఒకటి చేసి శివలింగం మీద చిన్నదో పెద్దదో ఏదో ఒకటి మీరు మీ చేతులారా డైరెక్ట్ పాలాభిషేకం చేయాలి, పంతుల చేత కాదు. అది గుర్తుపెట్టుకోండి. ఆ చంబు పంతులకి ఇస్తే పంతులు వేయడం కాదు, మీరు వెయ్యాలి, అది గుర్తుపెట్టుకోండి. ఆ చెట్టు కింద చిన్న శివలింగం ఉంటుంది, దానికి వేసినా పర్లేదు, ఆ గర్భగుడిలోనే వేయాలని లేదు. పర్మిషన్ ఇస్తే వెయ్యండి, లేదంటే చెట్టు కింద చిన్న శివలింగం ఉందండి దానికి వేయండి. ఏదైనా శివలింగం ఒకటే, దేవుడు ఒకటే. ఆ గుడిలో గర్భగుడిలో ఉన్న ఆ శివలింగమే లోనే శివుడు లేడు, ప్రతి చోట ఉన్నాడు. చీమలో ఉన్నాడు, మనిషిలోనే ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోండి. చెట్టులో పుట్టలో ప్రతి చోట ఉన్నాడు. ఇవాళ నేను మీకోసం ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను. దీని పేరు ఈక్షన్, the digital astro wall clock. ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు. అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇది ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind.
This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. Eekshan digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కిందున్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు.
మాసం ప్రత్యేకంగా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.